అందరికీ నమస్తే నల్లా. అసెంబ్లీ సమావేశాలు చూసినాం. కాళేశ్వరం కమిషన్ నివేదిక అని చెప్పేసి దాదాపు ఆ నివేదిక మీద సమావేశాలు పెడతారు అని చెప్పేసి 12:30 లేకపోతే 1ంటికి వాయిదా వేసిన తర్వాత 4ంటికి స్టార్ట్ కావాల్సిన అసెంబ్లీ, 4ంటికి మొదలు కావాల్సిన అసెంబ్లీ అంతకంటే ముందుగాల 3 గంటలు బీఆర్ఎస్ నాయకులను ఖాళీగానే కూర్చోబెట్టిండ్రు, కావాల్సుకొని కూర్చోబెట్టిండ్రు అని చెప్పేసి ప్రధానంగా హరీష్ రావు గారు చెప్తున్న అంశం. ఇక ఆఫ్టర్నూన్ సెషన్ అంతా హరీష్ రావు వర్సెస్ కాంగ్రెస్ నాయకులు అన్నట్లే నడిచింది మొత్తం, అన్నట్లేంది ఇక గట్లనే నడిచింది. హరీష్ రావు వర్సెస్ కాంగ్రెస్ నాయకులు, ఇక మధ్యలో ఎవ్వరు మాట్లాడలే. తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్ అంతా, అది ఆఫ్టర్నూన్ సెషన్ కాస్త ఈవినింగ్ సెషన్ అయింది. మరి ఎందుకు కాలయాపన చేసిర్రు, ఎందుకు లేట్ చేసిండ్రు? ఇక్కడ నాకు తెలిసి ఎందుకు లేట్ చేసిర్రు అంటే ముఖ్యమంత్రి revanth reddy గారు కేసీ వేణుగోపాల్ గారి బుక్ లాంచింగ్ కార్యక్రమానికి పోయిర్రు కదా, ఆ బుక్ లాంచింగ్ కార్యక్రమానికి పోయి మళ్ళీ ఆయన వచ్చే వరకు జరంత లేట్ అయిందేమో, ఇక మరి ముఖ్యమంత్రి లేకపోతే ఎట్లుండదు అని అనుకుర్రు. ఇప్పటికే వార్తలు వైరల్ అయినాయి. మెల్లగా బీసీ బిల్లు మాట్లాడేటప్పుడే ముఖ్యమంత్రి revanth reddy బీసీ బిల్లు మీద చర్చించేటప్పుడే మెల్లగా అసెంబ్లీ నుంచి జారుకున్నారు. కేసీ వేణుగోపాల్ బుక్ లాంచింగ్ కోసము ప్రత్యేక విమానం కట్టుకొని ఢిల్లీకి పోయినరు అని ఆ ముచ్చట్లు ఆల్రెడీ వైరల్ అయినాయి. మనం కూడా వీడియో కూడా చేసినాము, అందరూ సోషల్ మీడియాలో ఆ ఫోటో కూడా వైరల్ అయిపోయింది, అందరు చూసిండ్రు. అయితే తర్వాత 3 గంటలు ఎందుకు వెయిట్ చేపించిర్రు అన్నదానికి అసెంబ్లీలో హరీష్ రావు గారికి వాళ్ళు ఎవరు సమాధానం చెప్పలేరు. కానీ అక్కడ సమాధానం ఏంటంటే revanth reddy గారు ఢిల్లీకి పోయిండ్రు, ఢిల్లీకి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిండ్రు. ఈ రిటర్న్ వచ్చేంత వరకు ఆ టైంని మొత్తము అక్కడ కాలయాపన చేసిర్రు కాంగ్రెస్ నాయకులు అనేది మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతున్న అంశం. ఆ తర్వాత సెషన్ మొత్తం కాళేశ్వరం కమిషన్ మీద నడిచింది. ఆ కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదిక మొత్తము ఇంగ్లీషులో చదివిర్రు. మొత్తం చదివిల్లా, సగం చదివిల్లా, 4-5 పాయింట్లు చదివిర్రా, లేకపోతే గవే 60 పాయింట్లు ఏవైతే ఉన్నాయో మీడియాకు లీక్ చేసిన పాయింట్లు చదివిర్రా అనేది అయితే తెలియదు. 650 పేజీల నివేదిక అయితే వచ్చింది బయటకన్నారు. తర్వాత పెన్ డ్రైవ్లో ఇచ్చిర్రు అన్నారు. మరి ముఖ్యమంత్రి revanth reddy బ్లూ కలర్లో మంచిగా బైండింగ్ చేసిన జిరాక్స్ పేపర్లతో బైండింగ్ చేసిన బుక్ అయితే పట్టుకొచ్చుకున్రు. మరి గస్వంటి బుక్ అందరికీ ముందుగాలనే, అంటే జూలై 31 నుంచి ఇప్పుడు ఇవాళ 31 తారీఖు నెల రోజుల టైం ఉండే. మరి ఈ నెల రోజుల టైంలో జర తక్కువ చేసే జిరాక్స్ సెంటర్లు మత్తుగా తెలుసుండే నాకు కూడా. జర తక్కువ ధరకు బల్క్లో కొద్దిగా 118, 119 జిరాక్స్ కాపీలు చేసి ఇచ్చేటి జర తక్కువనే ఉంటే నాకు తెలిసి ఉండే, ఇంకా చాలా మందికి తెలిసి ఉండే. ప్రభుత్వం దగ్గర పైసలు లేవంటే జోలబట్టి అడుక్కునేది ఉండే ప్రజలను, వాళ్ళే ఇచ్చేటోళ్ళు. ఎందుకంటే ఇది కాళేశ్వరం కమిషను తెలంగాణ రాష్ట్రానికి జీవధార.
కనీసం వాళ్ళకిచ్చిన వాళ్ళు జిరాక్సులు తీసుకుంటుంటారు కదా, అర్థం చేసుకుంటుంటారు కదా. అయినప్పటికి కూడా ఆ 2 గంటల టైం ఇచ్చి 1 గంట టైం ఇచ్చి ఇక దీని మీద అది సమీక్ష పెడతాం, సమావేశం పెడతాం అని అన్నప్పుడే ఒక అర్ధ గంట ముందు ఇచ్చిర్రా, గంట ముందు ఇచ్చిర్రా తెలియదు. కానీ మొత్తం మీద ఆ పేజీలే ఉత్తమ్ కుమార్ రెడ్డి చదివిర్రు. చదివిన తర్వాత హరీష్ రావు గారు తీసుకున్నారు. ఇక హరీష్ రావు గారికి అవకాశం వచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చదివిన తర్వాత హరీష్ రావు గారికి అవకాశం వచ్చింది. దాదాపు 59 నిమిషాలు హరీష్ రావు గారు మాట్లాడినరు. హరీష్ రావు గారు 59 నిమిషాలు ప్లస్ 20 నిమిషాలు ఎక్స్ట్రా మాట్లాడిరు అని చెప్పేసి ఆడ స్పీకర్ గారు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ 59 నిమిషాలలో దాదాపు అవి తీసేయంగానే 59 నిమిషాలు అని అంటుర్రు, కానీ ఏమో తెలియదు. కాకపోతే సరే ఒక గంట మాట్లాడితే, ఒక గంటన్నర హరీష్ రావు గారు మాట్లాడితే అందులో మధ్యలో revanth reddy లేచిండు, తర్వాత భట్టి విక్రమార్క లేచిండు, వెనకసిరి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేచిండు, ఈ లైన్ వాడ రాకపోయినా తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి లేచిండు ఈ గంటన్నరలో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేచిండు, ఇగో ఇటు జూపల్లి కృష్ణారావు లేచిండు, శ్రీధర్ బాబు లేచిండ్రు, వీళ్ళందరూ లేచిండ్రు మధ్యలో మధ్యలో. ఇక మరి వీళ్ళందరికీ సమాధానం ఇచ్చుకుంటూ పోయిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఒక ఫుట్బాల్ ఆడినట్టు చేసిండ్రు హరీష్ రావు వర్సెస్ ఇక వీళ్ళందరూ అన్నట్లు అయిపోయింది కథ. Revanth Reddy, Harish Rao వర్సెస్ revanth reddy, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు, శ్రీధర్ బాబు, ఇదంతా నడిచింది కథ. దాదాపు ఒక గంటన్నర సేపు హరీష్ రావు గారు మాట్లాడితే అందులో 35 సార్లు మైక్ కట్ చేసిండ్రు. 30-35 సార్లు మైక్ కట్ చేసిండ్రట. ఎందుకు సారు మీకు సబ్జెక్టు గురించి లేకపోతే మీరు అడిగిన దానికి సమాధానం ఇస్తా ఉంటే మీకు ఎందుకు అంతగానం బాధ అవుతున్నది అనేది హరీష్ రావు గారి ప్రశ్న. సబ్జెక్టు చెప్తే మీకు ఎందుకు భయం అవుతుంది? వాస్తవాలు ప్రజల ముందు ఉంచితే, వాస్తవాలు ప్రజల ముందు ఉంచితే మీకు ఎందుకు అంత భయం అవుతుంది అని చెప్పేసి అందులో లెటర్ల ముచ్చట వచ్చింది. ఒకటో పేజీ ఎట్లా చదువుతారు, మూడో పేజీ మీరు చదువుండ్రి నేను చదువుతా అని చెప్పేసి అక్కడ తాగుతున్నది. హరీష్ రావు గారు కొన్ని అంశాలు కూడా మాట్లాడిండ్రు. వాళ్ళ బిడ్డ కోసము కెనడా పోయేది ఉండే, రేపు మబ్బుల 4 గంటలకు టికెట్లు ఉన్నాయి, కానీ తెలంగాణ ప్రయోజనాల నిమిత్తం కాబట్టి, తెలంగాణ హక్కులను కాపాడడం కోసం ఈ చర్చ కాబట్టి అతి ముఖ్యమైన చర్చ అని అన్నారు కాబట్టి నేను వాయిదా వేసుకొని మరీ ఉన్నా ఇక్కడ అని చెప్పేసి కొన్ని అంశాలు కూడా మాట్లాడడం జరిగింది మాజీ మంత్రి హరీష్ రావు. ఇక మధ్యలో మధ్యలో వీళ్ళందరూ లేచి ఇక అలా ఏం మాట్లాడతారో అర్థం కాదు, వాళ్ళ ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు, revanth reddy ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు, మధ్యలో ఇంటర్ఫియర్ ఎందుకు అవుతారో అర్థం కాదు. సబ్జెక్టు చెప్తా ఉంటే మళ్ళీ మధ్యలో గడుకొక్కలు స్పీకర్ సారేమో సబ్జెక్టు మాట్లాడుండ్రి అని అంటారు, వీళ్ళు లేచి సబ్జెక్టు మాట్లాడుర్రి అంటారు. అసలు సబ్జెక్ట్ అంటే ఏంది అనేది కాంగ్రెస్ నాయకులకు తెలుసా?
ఇక్కడ కాళేశ్వరం అంటే ఏంది అనేది దాదాపు కాంగ్రెస్ నాయకులకు ఎవ్వరికి తెలియదు. బీఆర్ఎస్ నుంచి అయినా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కొందరు సీనియర్ నాయకులు కానీ వీళ్ళు అప్పటికప్పుడు కనువిప్పు కల్పించడం, ఎప్పటికప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు పెట్టడం, దీనివల్ల ఇంకా మిగతా ఎమ్మెల్యేలకు కొంతమందికి అవగాహన కలిగింది. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏంది అనేది కాంగ్రెస్ నాయకులకు ఇప్పటి వరకు అర్థం కాలే. కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఏమీ లేదు, తెలంగాణ రాష్ట్రానికి జలధార, జీవధార. 100 కంపోనెంట్లు ఉంటే దాంట్లో మేడిగడ్డ ఒక భాగం మాత్రమే, 100లో మేడిగడ్డ ఒకటి మాత్రమే. ఆ మేడిగడ్డలో 85 పిల్లర్లు ఉంటే 85 పిల్లర్లలో రెండు పియర్స్ కుంగినంత మాత్రాన మేడిగడ్డను పడావెట్టి, మేడిగడ్డను డ్యామేజ్ చేసి, మేడిగడ్డను దెబ్బతీసి కాళేశ్వరం ప్రాజెక్టే అవసరం లేదు అన్నట్లు చెప్తా ఉన్నారు. అసలు వానలు పడ్డప్పుడు నీళ్ళు వచ్చేది ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేర్లకు వస్తాయి. కరువు వచ్చినప్పుడు మాత్రమే మేడిగడ్డ ఉపయోగపడుతుంది. కరువు వచ్చినప్పుడే మేడిగడ్డ పనితనం ఏందో తెలుస్తుంది. revanth reddy అదృష్టం బాగుండి ఈ వచ్చిన రెండేళ్ల నుంచి జర కరువు ఎక్కడ ఏర్పడలే. అయినప్పటికి కూడా తెలంగాణ రైతులకు కరువు అంటే ఎట్లుంటుందో చూపెడతారు, టయానికి నీళ్ళు అందియక, కాలువలు నింపక. కానీ మొత్తం మీద వచ్చినప్పటి నుంచి వానలు అయితే పడతా ఉన్నాయి. అదృష్టం బాగుండి వన్స్ వానలు పడక, ఒక ఏట వానలు పడక కరువు అనేది వస్తే అసలు మేడిగడ్డ విలువేంది వీళ్ళకి తెలుస్తుంది. ఇయ్యాల దాదాపు 10 లక్షల క్యూసెక్కుల వరదను, అంటే వరద వచ్చింది, 10 లక్షల క్యూసెక్కుల వరద, 85 గేట్లు తెరిచేసిండ్రు. మేడిగడ్డలు వచ్చినాయి వచ్చినట్లు మొత్తం కిందికి పంపించేసిండ్రు. 85 గేట్లు తెరిచేసిండ్రు. ఇవాళ 85 లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని నిలబడగలుగుతా ఉన్నది మేడిగడ్డ. ఇయ్యాల మేడిగడ్డ అసలు మేడిగడ్డను పట్టుకొని ఇవాళ మేడిగడ్డ కూలింది, మేడిగడ్డ కుంగింది, కాళేశ్వరం కూలేశ్వరం అని చెప్పేసి మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఊకోరు. ముందు బీఆర్ఎస్ నాయకులు కాదు కదా, కానీ తెలంగాణ సమాజం ఊరుకోదు, తెలంగాణ రైతాంగం ఊరుకోదు. ఎందుకంటే వాళ్ళ కష్టాలు చూసిండ్రు కాబట్టి, ఆ నీళ్ళ కష్టాలు నీళ్ళ గోసలు ఎట్లుండే అనేది చూసిండ్రు కాబట్టి తెలంగాణ రైతాంగం ఊకోదు. కాళేశ్వరాన్ని పడావ పెడతాము అని అంటే ఏమి లేదల్లా, వాళ్ళు తమ్మిడిహట్టి దగ్గర కట్టడానికి ఒప్పుకున్నది, వ్యాప్కోస్ ఒప్పుకున్నది, సిడబ్ల్యూఎస్ ఒప్పుకున్నది, సిడబ్ల్యూసి కూడా చెప్పింది, సెంట్రల్ వాటర్ బోర్డు కమిషన్ కూడా చెప్పింది. అయినప్పటికి కూడా వినకుండా మేడిగడ్డ దాకా షిఫ్ట్ చేసిర్రంటే ఒప్పుకుంటే ఆనాడు ఆన్నే కడుదురు కదా. అంతకుముందు ఏలుబడి చేసిందే మీరు కదా. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ఎప్పుడు శంకుస్థాపన చేసిండు తమ్మిడిహట్టి దగ్గర? ఆ శిలాఫలకం అట్లనే ఉన్నది కదా. మరి ఉన్న రోజులు మీరెందుకు అక్కడ తట్టెడు మట్టి కూడా తెవ్వలేరు అని చెప్పేసి ప్రశ్నించిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. చెయ్యి మొత్తం మనమే కడుక్కునేది ఉంటే మనమెందుకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతుండే అని చెప్పేసి కూడా revanth reddy సమాధానం ఇచ్చిండ్రు. ఇక ఇట్లనే కొనసాగింది, చర్చ వాడి వేడిగా కొనసాగింది. ఇంతమంది లేస్తే ఇంతమందికి ఒంటి చేత్తోని సమాధానం ఇచ్చుకుంటా పోయినరు మాజీ మంత్రి హరీష్ రావు. ఎప్పటికీ పేరుంటది, ట్రబుల్ షూటర్గా పేరుంది ఆయనకు. ఆ అవతల పక్కోళ్ళను మోసం మర్రనీరని తెలుసు, సబ్జెక్టుతో కొడతారని తెలుసు. కానీ మధ్యలో మధ్యలో 30 సార్లు మైక్ కట్ చేసిండ్రు, మధ్యలో మధ్యలో ఈ ఏడుగురు లీడర్లు లేచిండ్రు, డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసిండ్రు. అయినప్పటికి కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఎవరు ఏ మాట అన్నారో ఆ మాటకు ప్రతిదీ సమాధానం చెప్పుకుంటా సబ్జెక్టు మీద అవగాహన కలిగిన వ్యక్తిగా ముందడుగు పోయినరు. ఒంటి చేత్తోని అసెంబ్లీ మొత్తం నడిపించిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. తర్వాత సెషన్ మొత్తం ఈవినింగ్ ఏదైతే ప్రారంభమైందో ఆ ప్రారంభమైన అసెంబ్లీ సమావేశం మొత్తం హరీష్ రావు వర్సెస్ కాంగ్రెస్ నాయకులు అన్నట్లుగా కొనసాగింది. ఇక్కడ మీరు చూడొచ్చు హరీష్ రావు ఏం మాట్లాడిర్రు, హరీష్ రావు కంటే ముందుగల కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడిర్రు అనేది నేను అన్ని వీడియోల రూపంలో వేసిన. ఇక్కడ వీడియోలన్నీ ప్లే చేసే ప్రయత్నం చేస్తా మ్యాక్సిమం.
సార్, ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ గురించి మాట్లాడారు. మరి సీతారామ
మరి మన అందరి బాధ్యతల భాగంగా బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పిస్తూ రాబోయే కాలంలో వారి అభ్యున్నతికి మనం అందరం.
సార్ అధ్యక్ష, ఆకారంలో పెద్దగా ఉంటే అవగాహన ఎక్కువ ఉంటుంది అనుకుంటే నాకు తెలియదు అధ్యక్ష.
ఇవన్నీ పొద్దటి వీడియోలు.
సభలో రాష్ట్ర ప్రజలందరూ మనము ఎరువుల మీద మాట్లాడతామేమో, మాకేదైనా డైరెక్షన్ ఇస్తారేమో.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు,
కథం ఎరువుల గురించి మాట్లాడంగానే యూరియా కొరత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ఎరువుల గురించి మాట్లాడంగానే హరీష్ రావు గారు మైక్ కట్ చేసిండ్రు.
స్పీకర్ సార్, 650 పేజీల రిపోర్ట్ ఇస్తుంది. బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది. ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంటారు. మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలు ముగించావని పడుతుంది. ఇదేంటి అర్ధగంటలు ముగించుడు? ఇంకోటి, మా ఎల్ఏ మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసిన మొదలు మీకు ఇచ్చిన అంటున్నారు. నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతాను. I don't want any favour. అధ్యక్ష, నువ్వు విషయాలు వెరీ క్లియర్. ఇదంతా పొలిటికల్ గా మీరు చేస్తున్న కథ. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రిలిమినరీ రిపోర్టు, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, మా సిల్వర్ జూబ్లీ జరుపుకుంటే ఫైనల్ రిపోర్టు, ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది కనుక ఇప్పుడు ghost report. It's all political drama అధ్యక్ష. వీళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా, సర్కస్ కంపెనీ నడుపుతున్నారా నాకే తెలియదు అధ్యక్ష.
హరీష్ రావు గారు,
సరే, లాస్ట్ ఇక మీరు ఇందిరమ్మ రాజ్యము ఇందిరమ్మ రాజ్యం అంటారు కదా, ఇందిరమ్మ మీద వేసిన కమిషన్ కూడా ఉంది ఒకటి. ఆనాడు ఇందిరాగాంధీ గారు 1975లో దేశంలో ఎమర్జెన్సీ విధిస్తే అప్పుడు అధికారంలోకి వచ్చిన జనతా ప్రభుత్వం ఇందిరాగాంధీ గారి మీద షా కమిషన్ వేసింది. షా ఎవరు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. మా ఉత్తమ్ గారు అంటున్నారు, అరే సుప్రీంకోర్టు న్యాయమూర్తి తీర్పునే తప్పు పడతారా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిని మీరు బీసీసీ రిపోర్ట్ అంటారా అన్నారు. ఆ రోజు కాంగ్రెస్ నాయకులు దేశమంతా ధర్నాలు, రాస్తారోకోలు, షా కమిషన్ ఇది కక్షపూరితమైనది, ఇది రాజకీయ ప్రేరితమైనదని దేశమంతా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి.
ఈ అంశాలు మాట్లాడద్దట. ఈ అంశం మాట్లాడిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీసుకున్నారు మైకు. ఈ అంశాలు మాట్లాడద్దట. ఇగో
వెంకన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, హరీష్ రావు గారు మీరు సబ్జెక్ట్ మాట్లాడండి, మాట మార్చొద్దు అన్నారు. మాట మార్చుడు కోమటిరెడ్డి వెంకన్నకు అలవాటు ఉంటుంది తప్ప నాకు ఉండదు. విషయం చెప్పాలి, మీరు అనుమతిస్తే.
మాట్లాడిన తర్వాత సోనియా గాంధీ బలిదేవతని మాట్లాడారు. అందుకే వీడియోలు ఎలక్ట్రానిక్ కాదు, మీరు సమయం లేకుండా ఇప్పటికే
ఇలా రేవంత్ రెడ్డిని 2 సార్లు కాంగ్రెస్ నాయకులే బుగ్గ చేసిండ్రు. సోనియా గాంధీని గతంలో సోనియా గాంధీ గారిని బలిదేవత అన్నది revanth reddy. అయితే అంతకంటే ముందుగా కేటీఆర్ గారు మాట్లాడినప్పుడు సీతక్క ఏం మాట్లాడిందంటే, గోపాల్ రెడ్డి అనే వ్యక్తి revanth reddy గారి బంధువే కావచ్చు, కానీ అది పార్టీ సిద్ధాంతాలకు రుద్దడము అది సరైన ముచ్చట కాదు అని చెప్పేసి కూడా మాట్లాడిండ్రు. ఇట్లా 2 సార్లు revanth reddy గారిని బుగ్గ చేసిండ్రు వాళ్ళ మంత్రులే అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇందిరాగాంధీ మీద కమిషన్ గురించి మాట్లాడినప్పుడు, షా కమిషన్ గురించి మాట్లాడినప్పుడు ఆ ప్రస్తావన తీయద్దు, అది అవసరం లేదని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండ్రు. తర్వాత మాట మారుస్తారన్నప్పుడు ఇంతకుముందు నేను చూపెట్టిన వీడియో మొత్తం మీద హరీష్ రావు వర్సెస్ వీళ్ళందరూ ఈ నాయకులు అన్నట్లుగా కొనసాగింది సభ మొత్తము.
తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డ అంతా 20-30 కిలోమీటర్లే
అయితే ఇది జూపల్లి కృష్ణారావు ఎవరైతే ఉన్నారో అవగాహన లేకుండా మాట్లాడిన దానికి, కౌంటర్ ఇచ్చిండ్రు, సమాధానం చెప్పిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఒకసారి విను,
ఉంటుంది అన్నారు. పాపం వారికి ఐడియా ఉండకపోవచ్చు. తమ్మిడి చెప్తా, అన్ని చెప్తాను, నాకు టైం ఇప్పి అంతే, I will answer everything. Tummidihatti నుంచి మేడిగడ్డకు 116 కిలోమీటర్లు. It is not 30 kilometres, number 1. Number 2, నీళ్ళు ఎట్లొస్తాయి? మహారాష్ట్ర టెరిటరీ నుంచి ఉన్న క్యాచ్మెంట్, తర్వాత తెలంగాణ నుంచి ఉన్న క్యాచ్మెంట్ చదివి వినిపిస్తా, రాసుకోండి. మహారాష్ట్ర నుంచి చాంఖేరి వాగు, మట్టాపూర్ వాగు, ఆహిరి వాగు, అబనపల్లి వాగు, కొల్లపల్లి వాగు, వట్రాల్ వాగు, లంకచెరువు వాగు, పోచంపల్లి వాగు, వయంపల్లి వాగు, మేడారం వాగు, కృష్ణాపూర్ వాగు, పెంటిపాక వాగు, తుమ్మాపూర్ వాగు, ఆపెట్ట వాగు, వడ్డెం వాగు, కూకట్పల్లి వాగు.
రాసుకోండి.
ఇవి 16 వాగులు మహారాష్ట్ర నుంచి వస్తాయి.
ఇక తెలంగాణ నుంచి రైట్ సైడ్ తెలంగాణ నుంచి పెద్దవాగు, ఎర్రవాగు, నీల్వాయి వాగు, వట్టివాగు, చెల్మెడవాగు, గొల్లవాగు, ర్యాలీవాగు, జైపూర్ వాగు, ఈ అన్ని వాగులు కలిపి 120 టీఎంసీలు అదనంగా మేడిగడ్డ దగ్గర రావడం జరుగుతుంది. ఇలా
అడిగిండ్రు కదా, ఏం అడిగిండ్రు? ఏ వాగు కలుస్తుందో చెప్పుర్రి, అదనంగా ఏ నది కలుస్తుందో చెప్పుర్రి అని చెప్పేసి అడిగిండ్రు కదా జూపల్లి కృష్ణారావు గారు. అసలు అవగాహన లేకుండా దానికి హరీష్ రావు గారు సమాధానం చెప్పిండ్రు. ఏ వాగులు కలుస్తానే ఏం కథ అనేది మొత్తం చెప్పేసిండ్రు.
మా అన్నగారు చెప్పారు, ఇవాళ పొంగులేటి అన్నగారిని ఇప్పుడే ఎవరో పంపారు. ఆనాడు ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చింది సీతారామ ఎత్తిపోతల పథకానికి kcr గారి కోసం ఫుల్ పేజ్ యాడ్ ఆనాడు పొంగులేటి గారు ఇచ్చింది కూడా నేను చదివి వినిపిస్తాను.
రైట్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీతారామ ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉన్నదో దానికి శంకుస్థాపన చేసినప్పుడు kcr పక్కనే ఉన్నారు అని చెప్పేసి గుర్తు చేసిండ్రు. గుర్తు చేసిన తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేను ఆనాడు లేను, ఇది అది అని చెప్పేసి మాట్లాడారు కదా, అది వేరే వీడియోలో మాట్లాడుకుంటాం, అడ్డంగా బుక్ అయ్యిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కానీ మొత్తం మీద సబ్జెక్టు మాట్లాడుర్రి, సబ్జెక్టు మాట్లాడుర్రి అని చెప్పేసి 30 సార్లు మైక్ కట్ చేసి ఆ 20, 10, 15, 20 సార్లు మిగతా మంత్రులు లేచిండ్రు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతమంది లేచినా, ఎంతమంది ఎన్నిసార్లు మైక్ కట్ చేసినా, ఎంతమంది లేచినా ఒంటి చేత్తో ఫుట్బాల్ ఆడిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు, ధీటుగా సమాధానం ఇచ్చిండ్రు. మొత్తం మీద ఆ వార్ వన్ సైడ్ అన్నట్లు కొనసాగింది అసెంబ్లీ మొత్తం. తర్వాత సెషన్ ఏదైతే ఉన్నదో అదంతా వార్ వన్ సైడ్ అయినట్లు కొనసాగింది. ఇక్కడ సబ్జెక్టు సబ్జెక్టు అని మాట్లాడిర్రు కదా, అయితే సబ్జెక్టు అంటే ఏందో కాంగ్రెస్ నాయకులకు తెలుసా అని ఇప్పుడు యావత్ తెలంగాణ ప్రజలకు ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడ్డదట నొల్ల. ఎందుకంటే అసలు సబ్జెక్టు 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 మాట్లాడుతుండగానే సబ్జెక్టు మాట్లాడు సబ్జెక్టు మాట్లాడని చెప్పేసి కడి చేసుకుంటా మధ్యలో లేచి ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిరు కదా. అసలు సబ్జెక్ట్ అంటే ఏందో తెలుసా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏందో తెలుసా అని చెప్పేసి యావత్తు తెలంగాణ ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్న పరిస్థితి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.